నమస్కారం, జేఎన్ఎన్ న్యూస్ కి స్వాగతం. పల్లం నుండి అన్నవరానికి సత్యవ్రత భక్తులు పాదయాత్ర. కాట్రేనికోన మండలం పల్లం పరిసర మత్స్యకార గ్రామాల నుండి కోల తిరుపతయ్య నరసమాంబ దివ్య ఆశీస్సులతో కోల మీరయ్య నారాయణమ్మ గారి ఆధ్వర్యంలో పల్లం బ్రహ్మ సమేద్యం బలుపు తిప్ప మగసాని తిప్ప చిర్రయానం పరిసర గ్రామాల నుండి అనేక మంది సత్యవ్రత భక్తులు పల్లం నుండి అన్నవరానికి కాలినడకన హరినామ సంకీర్తన కోలాటం భజన చేసుకుంటూ ఈ రోజు ఉదయం పల్లములో బయలుదేరి మురమళ్ళ మీదుగా రథయాత్ర సాగించారు.
ఈ సందర్భంగా మురమళ్ళ సెంటర్లో వీరయ్య గారు భక్తులు ఉద్దేశించి ఈ యాత్ర ఎప్పటికీ తొమ్మిది సంవత్సరాల నుండి సాగుతుంది అన్నారు. ఈ యాత్ర లోక కళ్యాణార్థం మరియు హిందూ ధర్మ ప్రచార నిమిత్తం రామతత్వాన్ని అందరికీ తెలియజేయాలనే భావనతో యాత్ర సాగిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎస్ఎస్ వ్యవస్థ ప్రముఖులు ఏలూరి రాంబాబు, సమరసత సేవా ఫౌండేషన్ ముమ్మిడివరం సబ్ డివిజన్ ధర్మ ప్రచారక్ బొంతు కనకారావు, పల్లం సర్పంచ్ మల్లాడి వీరబాబ్జీ, వైరాడి అప్పల నరసయ్య, సంగాని అగ్గరాజు, చెక్క అజయ్ వర్మ, పాలెపు రామకృష్ణ, అంగాని నాగవేణి, పంతాడి పార్వతి, మల్లాడి తులసి శ్రీనివాస్, సంగాని పాపారావు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
లైన్ వదిలేస్తున్నారు తల్లి. రెండు లైన్లకు వస్తే ఎంత అందంగా ఉంటుందో తెలుసా? క్రమశిక్షణ అంటే ఏంటి తెలుస్తుంది. అగ్నికుల చేతులు క్రమశిక్షణ ఎంత బాగుందా అనుకోవాలి జనాలు. అలా పోగ్గా కాకుండా రెండు లైన్లో రావాలి. తాడు కట్టి, తాడు కాదు, తాడు కట్టుకుండానే అవగాహన వచ్చేవాళ్ళు జనాల్లో. రామలక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కానాలి. రామలక్ష్మణ జానకి
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఎక్కడి వరకు?
అన్నవరం అండి, అన్నవరం సత్యదేవుని దగ్గర తొమ్మిదో పాదయాత్ర అండి.
అలా కాలినడక. తొమ్మిది. ఎక్కడి నుంచి వస్తున్నారు?
అదే పద్దెనిమిది మందితో ప్రారంభించింది. ఇప్పటికి
మీరు ఎక్కడి నుంచి ప్రయాణం అయ్యారు?
పల్లం, బలుస్తిప్ప, ముల్లటిమొగ, కొత్తపాలెం, చిరయానం, నీలరేవి, అలాగే ఏట్లపాలెం, అలాగే పరిసర ప్రాంతాలు మాసానితిప్ప
ఎంతమంది ఉంటారు మీ భక్తులు?
సుమారు ఏడు వందల మంది ఉంటారు. ఇంకా కాకినాడలో కంటే ఇంకా రెండు వందలు మూడు వందల మంది కలుపుతారు. నా పేరు కోలా మీరయ్య. అలాగే మా తండ్రి గారైన గురు సాంప్రదాయకులు, వాళ్ళు సద్గురువులు, వాళ్ళు ఒక ఆ భక్తి మార్గంలో నడిచారు కాబట్టి మేము కట్ట ఇలాంటి దైవ కార్యాలు, అలాగే మన సనాతనమైన ధర్మాన్ని కాపాడుతూ, అలాగే మనందరి భుజాల మీద ఉంది కాబట్టి అందరినీ ఈ యాత్రలో భాగస్వాములు చేసి ఆ సత్యదేవుడు వీళ్ళందరికీ మంచి సంకల్పం ఇచ్చి ఈ పాదయాత్రను చేయాలి, చేస్తే బాగుంటుంది అనేది అందరిలోనూ ఒక మంచి తత్వాన్ని నిలిపింది ఆ సత్యదేవుడని నేను నమ్ముతాను. నా వల్ల అయితే ఏమవుతుంది, అదంతా భగవంతుడిది. ఇప్పుడు ఉన్న కాలంలో మనిషి నడవడం అంటే చాలా ఇది. ఈ రకంగా ఇప్పుడు మనిషి నడుస్తున్నాడంటే భగవంతుని మీద భారం వేసే తప్ప లేకపోతే నడవలేరు. అదంతా నడిపించేవాడు భగవంతుడు, నడిచేవాళ్ళు మేము కాదు, అంతా భగవంతుడు సంకల్పం ఇది. కాబట్టి అలాగే మా మీడియా విలేకరులకి, అలాగే ధర్మాన్ని ప్రసారం చేసేటందుకు మీరు నడుము బిగించి వచ్చినందుకు మీకు ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఓకే.